ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఎంతో శక్తివంతమైన మాఘ గుప్త శ్యామలా నవరాత్రులు రాబోతున్నాయండి. ఆ అమ్మవారి యొక్క నవరాత్రులు విశేషాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాతంగి శ్యామల దేవి నవరాత్రులు ప్రారంభము, ముగింపు తేదీలు, తొమ్మిది రోజులు, తొమ్మిది అలంకారాలు, అలాగే తిథులు, నక్షత్రాలు, అమ్మవారి యొక్క చీర రంగులు, పుష్పాలు, నైవేద్యాలు, ఎలా పూజ చేయాలి, కలశ స్థాపన, అఖండ దీపము, ఆనవాయితీ లేని వాళ్ళు పూజ ఎలా చేయాలి, కలశ స్థాపన, అఖండ దీపము ఏ సమయంలో పెట్టుకోవాలి, ఆ తల్లిని పూజించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అన్న పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తానండి. అందుకని ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. మాఘమాసాన్ని సంస్కృతంలో పాపాల్ని నశింపజేసే మాసంగా చెప్తూ ఉంటారండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాఘమాసంలో శ్యామలా దేవి నవరాత్రులతో పాటు వసంత పంచమి, ఎన్నో పండుగలు, పర్వదినాలు ఈ మాసంలో అయితే వస్తున్నాయండి.
ప్రతి సంవత్సరము అమ్మవారికి
నవరాత్రులు నాలుగు మాసాలలో అయితే చేసుకుంటూ ఉంటామండి. చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులని, ఆశ్వయుజ మాసంలో దేవి శరణ్ నవరాత్రులని, మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులని, ఈ నవరాత్రులని మనము మాఘగుప్త నవరాత్రులని కూడా పిలుస్తూ ఉంటామండి. ఈ విధంగా సంవత్సరంలో నాలుగు నెలలలో నాలుగు రకాలుగా అమ్మవారిని పూజలు అయితే చేసుకుంటూ ఉంటామండి.
మాసంలో శ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు జరుపుకుంటామని చెప్పుకున్నాం కదా. మరి ఎవరి శ్యామలాదేవి అని అంటే ఎంతో శక్తి స్వరూపిణి, మహాస్వరూపిణి అయినటువంటి లలిత అమ్మవారి యొక్క ఎడమ వైపున సర్వ సైన్యాధ్యక్షురాలిగా వారాహిదేవి అమ్మవారు అయితే ఉంటారండి. లలిత అమ్మవారి యొక్క కుడి వైపున మంత్రిని అయిన శ్యామలాదేవి అయితే ఉంటారండి. అంటే మహాశక్తి స్వరూపిణి అయినటువంటి లలిత అమ్మవారికి ఈవిడ కుడివైపున ఉంటారు. ఈవిడ మంత్రినిగా అమ్మవారికి సేవలను అందిస్తారండి. ఈ మహామంత్రిని అయినటువంటి శ్యామలాదేవి అమ్మవారి యొక్క సౌమ్యానికి ప్రతిరూపమే ఈ శ్యామలాదేవి అమ్మవారండి. ఈమెని పూజించడం వల్ల కష్టతరమైన పనులన్నీ సిద్ధిస్తాయి. అలాగే జ్ఞానం కూడా సిద్ధిస్తుందండి. ఈ శ్యామలాదేవి అమ్మవారిని జ్ఞానశక్తిగా కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ శ్యామలాదేవి అమ్మవారిని ఈ మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో పూజించటం వల్ల సంసార జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయండి. దంపతుల మధ్య అన్యోన్యత అనేది ఏర్పడుతుందండి. స్త్రీలకి సౌభాగ్యం నిండుగా లభిస్తుందండి. ఈ అమ్మవారిని పూజించటం వలన నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుందండి. అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు, ఆరోగ్యం లభిస్తుంది. అలాగే చిన్నపిల్లలలో జ్ఞాన సిద్ధి లభిస్తుంది. సిరి సంపదలు అన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయండి ఈ అమ్మవారిని పూజించడం వలన.
మన శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం లలితాదేవి అమ్మవారు భండాసుర అనే రాక్షసుని సంహరించడానికి అవతరించారు అన్న విషయము మనందరికీ తెలిసిన విషయమే కదండి. అప్పుడు బ్రహ్మాది దేవతల్ని సృష్టించే క్రమంలో శ్యామలాదేవి అమ్మవారిని సృష్టించి పదహారు మంది మంత్రులలో ముఖ్యురాలుగా, ప్రధానమంత్రిగా నియమించింది. ఈ కారణం చేతనే ఈ శ్యామలాదేవి అమ్మవారిని మంత్రిని స్వరూపిణి అనే నామంతో పిలుస్తారండి. ఈ అమ్మవారిని దశ మహావిద్యలలో మాతంగి అమ్మవారిగా కూడా సంబోధిస్తారండి. మాతంగి అనే పేరు శ్యామల అమ్మవారికి ఎందుకు వచ్చింది అని అంటే మన పురాణాల ప్రకారం ఒక చిన్న కథ ఉందండి. పర్వతరాజైనటువంటి హిమవంతుని స్నేహితుడైనటువంటి మాతంగుని యొక్క తపస్సుకి ఎంతో సంతోషించినటువంటి శ్యామలాదేవి ఆ మాతంగుని కోరిక మేరకు ఆయనకి పుత్రికగా జన్మిస్తుందండి. ఈ అమ్మవారిని నీల సరస్వతి అని, లఘు శ్యామల అని, జయచక్రవాసిని అని, ఆద్య శ్యామలాదేవి అని, వాగ్వాదిని శ్యామలాదేవి అని, హసంతి శ్యామలాదేవి అని, సర్వసిద్ధి మాతంగి అని, సుఖ శ్యామలాదేవి అని, రాజమాతంగి అని పలు రకాల పేర్లతో అయితే అమ్మవారిని సంబోధిస్తూ ఉంటారండి. ఈ అమ్మవారిని ఉత్తర భారతదేశంలో దుర్గా అమ్మవారిగాను, మన దక్షిణ భారతదేశంలో శ్యామలాదేవి అమ్మవారిగాను మనము ఈ నవరాత్రులలో కొలుస్తూ ఉంటామండి. కలశ స్థాపన అఖండ దీపము పెట్టుకొని పూజ చెయ్యాలి అనుకునేవారు ఈ పూజని ఎవ్వరికీ చెప్పకుండా, ఆర్భాటం అది లేకుండా, ఎవరిని ఈ పూజకి పిలవకుండా చేసుకోవాలండి. ఈ నామాలు అవి కూడా ఉచ్చరించేటప్పుడు అందరికీ తెలిసేటట్టు గట్టిగా బిగ్గరగా చెప్తూ పూజ అయితే చేసుకోకూడదండి. ఈ శ్యామలాదేవి అమ్మవారి యొక్క పూజని రహస్యంగా చేసుకోవాలండి. ఎందుకంటే ఈ నవరాత్రులని మాఘ గుప్త నవరాత్రులు అని అంటారు కదండి. అంటే గుప్తంగా రహస్యంగా ఈ పూజ చేస్తున్నాము అని అందరినీ పిలిచి చేయకూడదండి. మన ఇంట్లోనే కలశ స్థాపన అఖండ దీపము పెట్టుకొని చక్కగా పూజ చేసుకుని బయటకు ఎవరికి తెలియనియకూడదండి. పూజ చేస్తున్నట్లుగా రహస్యంగా చేసుకోవాలని అర్థమండి. ఈ విధంగా చేసుకోలేము అనుకునేవారు మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలాగే మీరు అమ్మవారి యొక్క పటం కానీ విగ్రహం కానీ పెట్టుకుని షోడశోపచార పూజ కానీ అష్టోత్తర శతనామావళి చదువుకుని కానీ పూజ చేసుకోవచ్చు. ఇంతటి విశేషమైనటువంటి ఈ మాఘ గుప్త శ్యామలా నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, పూజా విశేషాలేంటి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు.
మనకి నవరాత్రుల యొక్క ప్రారంభం వచ్చేసి శ్యామలా నవరాత్రుల యొక్క ప్రారంభము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరి ముప్పై ఒకటవ తేదీ గురువారము పాడ్యమి తిథితో ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారము దశమి తిథితో ముగుస్తున్నాయండి. మరి కలశ స్థాపన అఖండ దీపము ఎప్పుడు పెట్టుకోవాలి అనంటే మనకి శ్యామలా నవరాత్రులలో మొదటి రోజు జనవరి ముప్పైవ తేదీ గురువారము తెల్లవారుజామున ఉదయము ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషంల లోపు కలశ స్థాపన అఖండ దీపము అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. కలశ స్థాపన అఖండ దీపము ఇదివరకు మీరు పెట్టుకున్న ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి. అంటే ఏ పూజలోనైనా మీరు కలశ స్థాపన అఖండ దీపము పెట్టుకున్నట్లయితే ఈ పూజలో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆనవాయితీ లేని వాళ్ళు ఇక మీరు నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటారో అలాగా అమ్మవారి యొక్క రూపాలని ధ్యానిస్తూ పూజ అయితే చేసుకోవచ్చండి. అమ్మవారి యొక్క ఫోటోలను పెట్టుకొని పూజలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. శ్యామలాదేవి అమ్మవారి యొక్క ఫోటో ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకోండి. శ్యామలా నవరాత్రులలో మొదటి రోజు జనవరి ముప్పైవ తేదీ. ఈ రోజున నవదుర్గల రూపంలో పూజించుకోవాల్సిన వారు శైలపుత్రి దేవిగాను, అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించుకోవాల్సిన వారు శ్యామలాదేవి రూపంలోనూ అమ్మవారిని పూజించవలసి ఉంటుందండి. ఈరోజు తిథి పాడ్యమి తిథి అండి. పాడ్యమి తిథి ప్రారంభం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారము రాత్రి ఆరు గంటల యాభై ఐదు నిమిషముల నుండి జనవరి ముప్పైవ తేదీ గురువారము సాయంత్రము ఐదు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజు నక్షత్రము శ్రవణ నక్షత్రము ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి ధనిష్టా నక్షత్రము. మాఘ గుప్త శ్యామలా నవరాత్రులలో రెండవ రోజు జనవరి ముప్పై ఒకటవ తేదీ. ఈ రోజున నవదుర్గల రూపంలో అమ్మవారిని పూజించదలుచుకున్న వారు అమ్మవారిని బ్రహ్మచారిణీ దేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. అలాగే శ్యామలాదేవి రూపంలో అమ్మవారిని పూజించదలుచుకున్న వారు వాగ్వాదిని శ్యామలాదేవి రూపంలో అమ్మవారిని పూజించవలసి ఉంటుందండి. ఈ రోజున తిథి విధియ. తిథి ప్రారంభం జనవరి ముప్పైవ తేదీ గురువారము సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషముల నుండి జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారము సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజున నక్షత్రము ధనిష్ట ఉదయము ఎనిమిది గంటల తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి శతభిష. మాఘ గుప్త శ్యామలా నవరాత్రుల మూడవ రోజు ఫిబ్రవరి ఒకటవ తేదీ. ఈ రోజున అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించాల్సిన వారు చంద్రఘంటాదేవి రూపంలో అమ్మవారిని పూజించవలసి ఉంటుందండి. అలాగే శ్యామలాదేవి రూపంలో అమ్మవారిని పూజించాల్సిన వారు నకుల శ్యామలాదేవి రూపంలో పూజించవలసి ఉంటుంది. ఈ రోజున తిథి తదియా. తదియా తిథి ప్రారంభం జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారము సాయంత్రము నాలుగు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారము మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజున నక్షత్రము శతభిష ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి పూర్వభద్ర, ఉత్తరాభద్ర. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో నాలుగవ రోజు ఫిబ్రవరి రెండవ తేదీ. ఈరోజు నవదుర్గల రూపంలో పూజించేవారు అమ్మవారిని కూష్మాండాదేవి రూపంలోనూ, అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించేవారు హసంతి శ్యామలాదేవి రూపంలో పూజించవలసి ఉంటుంది. ఈ రోజున తిథి చవితి అండి. చవితి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారము మధ్యాహ్నము రెండు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజు నక్షత్రము ఉత్తర భద్ర, తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రము. గుప్త శ్యామలా నవరాత్రులలో ఐదవ రోజు ఫిబ్రవరి మూడవ తేదీ. ఈ రోజున నవదుర్గల రూపంలో పూజించేవారు అమ్మవారిని స్కందమాతాదేవి రూపంలో పూజించాల్సి ఉంటుంది. అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని సిద్ధి మాతంగి దేవి రూపంలో పూజించవలసి ఉంటుంది. ఈ రోజున తిథి పంచమి. పంచమి తిథి ప్రారంభం ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారము మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషముల నుండి ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారము ఉదయము పది గంటల పదిహేను నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజున నక్షత్రము రేవతి, రాత్రి రెండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం అండి. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఆరవ రోజు ఫిబ్రవరి నాలుగవ తేదీ. ఈ రోజున నవదుర్గా రూపంలో పూజించుకునేవారు అమ్మవారిని కాత్యాయని దేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించుకునేవారు అమ్మవారిని వాస్య మాతంగి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. ఈ రోజున తిథి వివరాలు వచ్చేసి ఈ రోజున తిథి షష్ఠీ తిథి అండి. షష్ఠీ తిథి ప్రారంభం ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారము ఉదయము పది గంటల పదహారు నిమిషముల నుండి ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారము ఉదయము ఏడు గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఈ తిథి అయితే ఉంటుందండి. ఈ రోజున సప్తమి తిథి కూడా ప్రారంభమవుతుంది. ఈ సప్తమి తిథి ప్రారంభం ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారము తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజు నక్షత్రము అశ్విని నక్షత్రము, రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి భరణి నక్షత్రము. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఏడవ రోజు ఫిబ్రవరి ఐదవ తేదీ. నవదుర్గా రూపంలో పూజించేవారు అమ్మవారిని కాళరాత్రి దేవి రూపంలో పూజించుకోవాలి. శ్యామలాదేవి రూపంలో పూజించుకునేవారు అమ్మవారిని సారికా శ్యామలాదేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. ఈ రోజున తిథి అష్టమి. అష్టమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారము రాత్రి మూడు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుందండి. ఈరోజు నక్షత్రము భరణి నక్షత్రము, రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం వస్తుందండి. తరువాత మాఘగుప్త నవరాత్రులలో ఎనిమిదవ రోజు ఫిబ్రవరి ఆరవ తేదీ. ఈ రోజున నవదుర్గా రూపంలో పూజించుకునేవారు అమ్మవారిని మహాగౌరీదేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించుకునేవారు సుఖ శ్యామలాదేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. ఈ రోజున తిథి నవమి. నవమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారము ఉదయము మూడు గంటల ఎనిమిది నిమిషముల నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారము రాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజున నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుందండి. మాఘ గుప్త శ్యామలా నవరాత్రులలో తొమ్మిదవ రోజు ఫిబ్రవరి ఏడవ తేదీ. ఈ రోజున నవదుర్గల రూపంలో పూజించుకునేవారు అమ్మవారిని సిద్ధిదాత్రి దేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించుకునేవారు రాజమాతంగి శ్యామలాదేవి రూపంలో పూజించుకోవాల్సి ఉంటుందండి. ఈ రోజున తిథి దశమి. దశమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారము రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి ఫిబ్రవరి ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజున నక్షత్రం రోహిణీ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుందండి. ఇదండి మనకి ప్రారంభం కాబోతున్న మాఘగుప్త శ్యామలా నవరాత్రుల మొదటి రోజు నుంచి తొమ్మిదవ రోజు వరకు అమ్మవారి యొక్క అలంకారాలు, పూజా సమయాలు, ఇది వార నక్షత్రాలు వివరించానండి. వీటి గురించి తెలియజేశాను. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఏ పుష్పాలతో పూజించాలి, ఏ నైవేద్యం పెట్టాలి అని అంటే ఏ పుష్పాలతోనైనా పూజ చేసుకోవచ్చండి. సువాసన భరితమైన పుష్పాలతో పూజ చేస్తే చాలా విశేషము. అలాగే మీ అందుబాటులో ఉన్న పుష్పాలతో పూజనైతే చేసుకోండి. పూజ చేసే సమయంలో మీరు చక్కగా చీర కట్టుకొని, కళ్ళకు కాటు పెట్టుకొని, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని, పాపిట్లో కుంకుమ పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని, చక్కగా మంగళసూత్రము, మెట్టలు అవన్నీ కూడా ధరించి పూజ చేసుకోండి. వివాహం కాని వాళ్ళు చక్కగా తల్లో పూలు పెట్టుకొని, కుంకుమ బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని ఉతికిన వస్త్రాలను ధరించండి. వీలైతే పట్టు వస్త్రాలు ఉంటే ధరించి పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారిలా అలంకరించుకోండి. అమ్మవారు తన రూపాన్ని మనలో చూసుకుని మురిసిపోతారట. అమ్మవారికి మీరు పచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ సమర్పించుకోవచ్చు. మీరు ధరించాల్సిన వస్త్రాలు పచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ ఉండేటట్టు చూసుకోండి మీరు ధరించే వస్త్రాలు. తర్వాత నైవేద్యం విషయానికి వస్తే మీరు ఏ నైవేద్యాన్నైనా సమర్పించుకోవచ్చు. ఏదైనా వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలా మీరు నైవేద్యంగా సమర్పించుకోలేని వారు, వీలు లేని వారు, సమయం లేని వారు పాలను కానీ పళ్ళను కానీ పానకాన్ని కానీ ఇలా ఏదైనా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. శ్యామలాదేవి అమ్మవారికి ముఖ్యంగా తమలపాకు పైన తేనెను వేసి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే తాంబూల సేవనం కూడా అమ్మవారికి ఎంతో ప్రీతి. ఆ తాంబూల సేవనం కూడా మీరు చేసుకోండి. ఈ తాంబూల సేవనము ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో మీరు లింక్ ఇస్తాను ఇక్కడ, కావాలి అని అనుకుంటే చూడండి. అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అంటే శ్యామలాదేవి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కానీ, స్తోత్రాలు కానీ, సహస్రనామాలు కానీ ఏ ఉంటే వాటితో పఠించండి. అలాగే మాతంగి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కానీ స్తోత్రాలతో కానీ పూజించండి. లేదా నవదుర్గల రూపంలో అమ్మవారి యొక్క అవతారాలలో శైలపుత్రీదేవి, బ్రహ్మచారిణీదేవి, చంద్రఘంటాదేవి, కూష్మాండాదేవి, స్కందమాతాదేవి, కాత్యాయనీదేవి, కాళరాత్రిదేవి, మహాగౌరీదేవి, సిద్ధధాత్రీదేవి ఈ రూపాలలో ఏ రూపంలో అయినా అష్టోత్తర శతనామావళి కానీ స్తోత్రాలు కానీ పఠిస్తూ పూజనైతే చేసుకోండి. అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించవలసిన వారు శ్యామలాదేవి అష్టోత్తర శతనామావళి కానీ, వాగ్వాదిని శ్యామలాదేవి, నకుల శ్యామలాదేవి, హాసంతి శ్యామలాదేవి, సర్వసిద్ధి మాతంగిదేవి, వాస్య మాతంగిదేవి, సారికా శ్యామలాదేవి, సుఖ శ్యామలాదేవి, రాజమాతంగి దేవి ఈ విధంగా తొమ్మిది రూపాలలో ఏ రూపంలో మీకు అష్టోత్తర శతనామావళి దొరికినా చక్కగా చదువుకుంటూ పూజ చేయండి. ఏమీ రాని వాళ్ళు దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కానీ లలిత అమ్మవారి యొక్క సహస్రనామాలు కానీ చదువుకుంటూ పూజనైతే చేసుకోండి. తొమ్మిది రోజులు కూడా
అమ్మవారికి షోడశోపచార పూజ అయితే తప్పనిసరిగా చేసుకోవాలండి. వీలు కాని వారు పంచోపచార పూజ అయినా చేసుకోండి, నిత్య పూజ చేసుకున్నట్లయినా చేసుకోండి. ఈ విధంగా అన్ని కలశము, అఖండ దీపము ఇవన్నీ పెట్టుకుని పూజ చేసుకోలేని వారు నిత్య పూజ చేసుకునే విధంగా కూడా చేసుకోవచ్చు.
ఇక ఈ శ్యామలాదేవి నవరాత్రులు పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే ఉదయం వేళ చేయాలా, సాయంత్రం వేళ చేసుకోవాలంటే ఈ అమ్మవారి యొక్క పూజా విధానము ఎక్కువగా మధ్యాహ్నం లోపు పన్నెండు గంటల లోపు చేసుకుంటారండి. ఆ విధంగా కుదరని వాళ్ళు రాత్రి చేసుకోవచ్చండి. రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల లోపు కూడా చేసుకోవచ్చు. కనుక చక్కగా వీలైన వారు వీలైన సమయంలో చక్కగా అమ్మవారిని పూజించుకోండి. నేను కూడా ఈ సంవత్సరము శ్యామలా నవరాత్రులు చేసుకోవాలని సంకల్పం అయితే చేసుకున్నానండి. మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏ రోజు ఏ అలంకారంలో పూజను చేయాలి అనే విషయాలన్నీ కూడా వివరంగా తెలియజేస్తూ ఉంటాను. వీలైతే ముందు రోజే వీడియో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో శ్యామలాదేవి అమ్మవారి యొక్క పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, కలశ స్థాపన, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి అన్న విషయాలతో వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.